హలో అండి అందరికీ.
కొందరు భర్తలు ఉంటారు, ఏ చిన్న విషయమైనా ఏ పెద్ద విషయమైనా ఇంటికి సంబంధించిన ప్రతి విషయం భార్యతో మాత్రం అస్సలు షేర్ చేసుకోరు, అస్సలు చెప్పుకోరు.
బయట
చుట్టాలకు ఫోన్ చేసి చెప్పుకుంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ అడుగుతారు, వాళ్ళ సలహా తీసుకుంటారు, వాళ్ళకి చెప్పుకుంటారు, అందరికీ చెప్తారు. కాకపోతే భార్యకు మాత్రం ఒక చిన్న మాట చెప్పరు. వాళ్ళు వీళ్ళు ఏదో సందర్భంలో వచ్చినప్పుడు భార్యతో ఒక మాట అంటే అప్పుడు ఆమె వరకు వచ్చి ఆ విషయం అనేది తనకు తెలుస్తుంది. అసలు వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నా చెడ్డ నిర్ణయం తీసుకున్నా దానివల్ల వచ్చే ఫలితం మాత్రం నీ కుటుంబ సభ్యులు మాత్రమే అనుభవిస్తారు. అంటే నీ భార్య, నీ పిల్లలు మాత్రమే.
నువ్వు
మంచిగా ఉన్నప్పుడు నమ్మి సలహాలు అడిగినా నీ ఫ్రెండ్స్, నీ చుట్టాలు మాత్రం అబ్బో నేను అప్పుడు అట్లే చెప్పినా, నువ్వు ఇట్లే చేసినావు, ఇట్లా చేయకుండా అట్లే చేస్తే అయిపోయినాయి, నేను ఏదో నాకు తోచింది చెప్పినా, మరి నువ్వు ఆలోచించొద్దా అని అంటారు.
అందుకే
ఎవరిని అడగకుండా ఫస్టే వైఫ్ని అడిగి ఆమెతో నా విషయం గురించి చర్చించి ఇద్దరు కలిసి ఒకటే నిర్ణయం తీసుకొని అప్పుడు నీ మైండ్లో ఉన్న ఆలోచన ప్రాసెస్లో పెడితే అయిపోతుంది కదా.
ఏమన్నా
ఏమన్నా అంటే ఏమైంది, ఎవరినో ఏదో అడిగినావంట కదా, నాకు తెలియదు, నాకు చెప్పలేవని ఒకవేళ భార్య అంటే నీకేం తెలుసు, నీకేం తెలియదు, అందుకే వాళ్ళని అడిగినా అని అంటారు.
ఏదో
ఏదో ఒకటి మొత్తం ప్రపంచమంతా ఆమెకు తెలియకపోయినా ఆమె వరకు తెలిసింది ఏదో చెప్తుంది. నీకు నచ్చితే సలహా తీసుకుంటావు, లేదంటే లేదు. కాకపోతే వినొచ్చు కదా, అడగొచ్చు కదా ఒకసారి.
మరి
మీ హస్బెండ్ మీకు ఏదైనా పని చేసేటప్పుడు చెప్తాడా లేదా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి.